జై ఆర్కేపీ, జై జై ఆర్ఎంపి. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున ఈరోజు మీ అందరి ముందు ఒక విషయాన్ని చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. అదేమిటంటే, ఒక మతోన్మాది మన విశాఖపట్నంలో గోపాలపట్నంలో ఒక పాస్టర్ గారు చక్కగా చర్చి నడిపించుకుంటున్నాడు. ఆ చర్చి దగ్గరికి వెళ్ళి మత విద్వేషాలను రెచ్చగొడుతూ ఇక్కడ ప్రజలందరినీ చూడండి ఎలా పిలుస్తున్నారో. ఈ వీడియో చూడండి ఒకసారి, వీడియో చూడండి దయచేసి ప్రజలారా.
జై శ్రీరామ్. నా పేరు చంద్రశేఖర్, హిందూ అన్ని కులాల ఐక్య సంఘం ప్రెసిడెంట్. మన వెనకాతల ఏదైతే చర్చ్ కనబడుతుందో క్యాంప్ మినిస్ట్రీస్, ఈ చర్చ్ నడుపుతుంది చాలా మంది క్రైస్తవులు అనుకుంటారు, క్రైస్తవులు కాదు. ఈ చర్చ్ నడుపుతుంది ఒక హిందూ గవర కులానికి చెందిన వ్యక్తి. చర్చ్ పాస్టర్గా ముసుగేసుకొని చర్చ్ నడుపుతున్నాడు. అలాగే ఈ చర్చిని దయచేసి గవర కులానికి చెందిన వారందరూ కూడా ఈ అక్రమ చర్చిని తొలగించడంలో మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. మరియు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం గోపాలపట్నం ఎంఆర్ఓ గారు ఈ అక్రమ చర్చిని తొలగించాలని, మరియు ఈ అక్రమ చర్చి ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఈ అక్రమ చర్చి తొలగించే వరకు వాళ్ళ సర్టిఫికెట్లు అందరినీ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. అందరికీ మరోసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ చంద్రశేఖర్. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
చూశారు కదా, ఇక్కడ ఇతనిస్తున్న పిలుపు ఏంటంటే ఒక కులాన్ని ప్రేరేపిస్తూ ఈ కులస్తులందరూ రండి, లేదంటే హిందువులు ఉన్న కులస్తులందరూ రండి, ఈ చర్చిని తొలగిద్దాము, ఎంఆర్ ఆఫీస్ కంప్లైంట్ ఇద్దాము, చర్చి ఉండటానికి వీల్లేదు అని జై శ్రీరాము అంటూ జై భారత్ అంటూ మరి పెద్ద పెద్ద నినాదాలు చేస్తున్నాడు. భారతదేశము జై భారత్ అంటే అర్థం ఏంటి అసలు? భారతదేశము జై భారత్ అంటే అందరూ కలిసి ఉండేది భారతదేశం. అప్పుడే భారతదేశానికి జయం వస్తుంది. ఒక మతాన్ని టార్గెట్ చేసి అది తీసేయాలి అని రెచ్చగొడుతున్నావు. తీసేసే హక్కు నీకు ఎక్కడ ఎవరిచ్చారు? దయచేసి క్రైస్తవులందరూ ఏకమై ఇటువంటి మతోన్మాదుల యొక్క రెచ్చిపోయే పద్ధతికి నాంది పలికేటట్లు క్రైస్తవులందరూ ఏకమవ్వాలి. దయచేసి మరి క్రైస్తవులారా మేల్కొనండి. ఇటువంటి మతోన్మాదులు మాట్లాడితే ఒప్పుకునేది లేదు. ఆర్కేపీ తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆర్కేపీ క్రైస్తవులకు మందిరాలకు ఎక్కడ ఆటంకం జరిగిన రాష్ట్రీయ మసీ పరిషత్ అక్కడ ఉంటుంది. మా నాయకుడు అపోస్తలుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు మాకు ఇచ్చిన ఈ యొక్క ఆర్కేపీ ఈ యొక్క ఆ పనిని మేము తప్పకుండా అన్ని స్థలాల్లో, అన్ని చోట్ల క్రైస్తవులు అనబడిన ప్రతి ఒక్కరి దగ్గర, Yesukreesthu రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళకి నష్టం జరిగితే ఆర్కేపీ అక్కడ ఉంటుందని తెలియజేస్తూ జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ, జై ఆర్ఎంపీ, జై రాష్ట్రీయ మసీ పరిషత్.